కనక మహాలక్ష్మి విహారీ ఆఫీస్లో వచ్చిన ఆఫీసర్స్కి భోజనం వడ్డించటం కోసం ప్లేట్లన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. అదే టైంకి విహారీ ఫోన్ మాట్లాడుకుంటూ కనక మహాలక్ష్మి ఉన్న రూమ్లోకి వస్తాడు. కనక మహాలక్ష్మి విహారీని చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు గౌరీని ఆటో డ్రైవర్ విహారీ ఆఫీస్ దగ్గరకు తీసుకొచ్చి, ఇదే సార్ ఆ హోర్డింగ్లో ఉన్న అడ్రస్ అని చెప్పి చెప్తూ ఉంటే, అవునా అని చెప్పి ఆదికేశవులు గౌరీ ఆఫీస్ ఎదురుగా దిగి, అల్లుడు గారి ఆఫీస్ ఎంత పెద్దగా ఉందో చూడు గౌరీ అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. అవునయ్యా, మనమ్మాయి చాలా అదృష్టవంతురాలు, పద లోపలికి వెళ్దాం అని చెప్పి గౌరీ ఆదికేశవులు ఆఫీస్లోకి వెళ్తూ ఉంటారు. ఇక అలా ఆదికేశవులు గౌరీ ఆఫీస్లోకి వెళ్తూ ఉంటే ఆఫీస్ బయట సెక్యూరిటీ ఆదికేశవుల్ని గౌరీని ఆఫ్ చేస్తారు. పైనుంచి కనక మహాలక్ష్మి ఆదికేశవులను గౌరీని చూసి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.